Hello guys, welcome back to my channel ramyabanu eleven. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే ఒక మంచి స్పెషల్ వీడియోతో అయితే మేము ముందుకు వచ్చాను. ఏడు శనివారాల వ్రతం చేస్తున్నా అనమాట. సో ఏడు శనివారాల వ్రతం ఎలా చేయాలి ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. సో దానికోసం అని చెప్పి నేను వీడియో చేస్తున్నాను. నేనైతే మార్నింగ్ సిక్స్ థర్టీకి లేచా అండి. లేచి కొద్దిగా ఫ్రెష్ అయ్యాను, తలస్నానం చేసి ఫ్రెష్ అయిపోయి దేవుడి దగ్గర ఉన్న సామాన్లు ఏవైతే ఉన్నాయో ముందు రోజువి ఆ సామాన్లన్నీ తీసి నీట్గా నేనైతే ఫస్ట్ అయితే క్లీన్ చేసుకుంటున్నా. వెండివైతే నేను సబీనాతో క్లీన్ చేస్తాను. అండ్ ఇత్తడి, రాగి ఇవి వచ్చేసి పీతాంబర్తో క్లీన్ చేస్తాను. చాలా బాగా వస్తాయి అన్నమాట. నెక్స్ట్ చాలామందికి ఏడు శనివారాల వ్రతం ఎలా చేయాలి ఏంటి అని చాలా డౌట్ ఉంది. సో ఫస్ట్ ఫస్ట్ కూడా నేను నేను కూడా ఇలానే డౌట్ పడి చేద్దామా వద్దా, చేస్తే కంప్లీట్గా చేయాలి అనే ఉద్దేశంతో నేనైతే కంప్లీట్గా తెలుసుకున్నాకే నేనైతే వీడియో సారీ ఆ పూజ అనేది స్టార్ట్ చేశాను. సో చాలామంది అడుగుతున్నారు కాబట్టి నేనైతే షేర్ చేస్తున్నాను. ముందు అయితే దేవుడికి సలివిడి ప్రమిదలు అయితే చేయాలండి. సలివిడి అంటే మీకు తెలిసిందే, బియ్యం పిండితో చేస్తారు. సో బియ్యం పిండితో సలివిడి ప్రమిదలు, చిమ్మిలి ఉండలు నైవేద్యంగా పెట్టాలి. ఈ సలివిడి ప్రమిదలకి వరిపిండి తీసుకోవాలి. వరిపిండి అండ్ అలానే అరటిపండు ఒకటి వేసుకొని అందులో చిన్న బెల్లం వేయాలి. అది జస్ట్ నామమాత్రానికి మాత్రమే వేయాలండి. వేసి ఇది మనం తెలుసు కదా మీ అందరికీ, సలివిడి ఎలా అంటే ముద్దలాగా, అంటే చపాతీ ముద్దలా వచ్చేలాగా కన్సిస్టెన్సీ మనం చూసుకొని మిక్సీ చేసుకోవాలన్నమాట. సో సలివిడి ఎలా అయితే మనం ముద్ద ఉంటుందో అలానే, సో దాన్ని బట్టి మనం చూసుకోవాలి. ఒక్కోసారి గట్టిగా అవుతుంది, గట్టిగా అవుతాయి కంగారు పడక్కర్లేదు. ఇంకొక హాఫ్ బనానా వేస్తే మనకి పలచన అవుతుంది, లేదంటే లైట్గా పాలు వేసుకోవచ్చు. మరీ పల్చగా అయిపోతే పిండి వేసుకోవాలి. వేసుకొని అయిపోద్ది, కంగారు పడక్కర్లేదు. ఒక్కొక్కసారి అలా అవుతుంది, ఒక్కొక్కసారి పర్ఫెక్ట్గా వస్తుంది. సో మనకు అలా ఆ పిండి అనేది అలా ఉండలా వచ్చింది అంటే ఓకే, మన రెడీ అయిపోయినట్టే. నెక్స్ట్ నేను చిమ్మిలి ఉండలు చెప్పాను కదా, అవి ఎలా చేయాలంటే అందరికీ తెలిసిందే. నువ్వులు అండ్ బెల్లం ఆ రెండు కలిపి మిక్సీ పట్టుకొని ప్రిపేర్ చేసుకోవాలండి. సో నేను ఈ వీక్ అయితే నాది సిక్స్త్ వీక్ అనమాట. సో నేను ఏడు శనివారాలు అంటే మీకు తెలిసిందే, ఏడు వారాలు చేయాలి. సో నేను వచ్చేసి సిక్స్త్ వీక్ చేస్తున్నాను అనమాట. ఇంకొక స్పెషల్ ఒక మంచి విషయం ఏంటంటే ఈ సిక్స్ వీక్స్ కూడా నిరాటంకంగా చేశాను, వితౌట్ బ్రేక్. బ్రేక్ లేకుండా సరే, బ్రేక్ లేకుండా నేనైతే ఏడు వారాలు వ్రతాన్ని అయితే పూర్తి చేసుకుంటున్నాను నేను. సో అదైతే నాకు చాలా ఆనందంగా ఉంది. బ్రేక్ లేకుండా చేయడం అనేది చాలా కష్టం.
కష్టం అంటే చాలా రేరు, అసలు అలా అవ్వదు. ఆడవాళ్ళకి ఏదో ఒక బ్రేక్స్ అంటూ ఉంటుంది. కానీ నాకు నిజంగా చాలా చాలా లక్కీగా, అంటే మనకి పూజ కథలో కూడా ఉంటుంది, నిరాటంకంగా స్వామివారి పూజ కంప్లీట్ చేయ కంప్లీట్ అయ్యేలా ఆశీర్వదించి స్వామి అని ఆ భక్తురాలు కోరుకుంటుంది అనమాట. మీరు ఎవరైనా కథ వినుంటే మీకు తెలుస్తుంది. సో నెక్స్ట్ నేను సలివిడి ప్రమిదలు అని చెప్పాను కదా, సలివిడి ప్రమిదలు అదిగోండి రౌండ్గా బౌల్లా చేసుకొని ఫస్ట్ అయితే మనం ఉన్న పిండిని రౌండ్ బౌల్లా చేసుకొని దాన్ని జస్ట్ మన చేత్తోనే, మనం చిన్నప్పుడు గోళాలు చేసుకునే వాళ్ళం కదా మట్టితో, అలానే ప్రమిదలు చేసుకోవాలన్నమాట సేమ్. నాకు ఎందుకో ఆ ప్రమిదలు చేసినప్పుడల్లా నా చిన్నప్పుడు డేసే గుర్తొస్తుంది. మట్టితో అలానే గోళాలు చిన్న చిన్న గోళాలు చేసుకునేదాన్ని అనమాట. సో అదనమాట, అలా చేయాలి ప్రమిదలు. నెక్స్ట్ వచ్చేసి చిమ్మిలి ఉండలు, మీకు తెలిసిందే కదా, నువ్వులు ఉండలు, బెల్లము నువ్వులు కలిపి మిక్సీ పట్టి దాన్ని అలాగా ఏడు చేసుకోవాలి. ఏడు ప్రమిదలు, ఏడు చిమ్మిలి ఉండలు అలా చేసుకొని ప్రిపేర్ చేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. నైవేద్యం అనేది ఆప్షనల్ అండి, ఖచ్చితంగా ఉండాల్సిందైతే సలివిడి ప్రమిదలు, చిమ్మిలి ఉండలు అనేది ఖచ్చితంగా ఉండాలి స్వామివారికి. సలివిడి ప్రమిదలు వెంకటేశ్వర స్వామికి, చిమ్మిలి ఉండలు శనేశ్వరుడికి అనమాట. సో అదనమాట. నైవేద్యం అనేది ఆప్షనల్, మనకి వీలుంది, టైం ఉంది, పెట్టుకుంటానంటే పెట్టుకోవచ్చు. అది మన మనకి మనకు సంబంధించింది, పెట్టుకున్నా చాలా మంచిదే. కాకపోతే నాకు అవ్వదు అనమాట. సో అందుకోసం నేను పెట్టుకోలేదు, టైం ఉంటే నేను పెట్టుకుంటా అనమాట. నెక్స్ట్ ప్రమిదలకు వచ్చేసి ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి నామాలు అనేది పెట్టాలండి. గంధంతో నామం పెట్టి మధ్యలో కుంకుమతో బొట్టు పెట్టాలి. వెంకటేశ్వర స్వామివి ఇలా నామం పెట్టాలి, గోవింద నామం అంటారు దీన్ని. సో గో ఇలా నామం అయితే పెట్టాలి ఖచ్చితంగా. అన్ని దీపాలకి పెట్టుకోవాలి. పెట్టుకొని నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. నెక్స్ట్ ఈ ఈ వ్రతం చేసిన రోజు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలండి. ఉపవాసం చేస్తేనే మనం చేసిన వ్రతం చెల్లుతుంది. మార్నింగ్ లేచి నేనైతే ఏమీ తీసుకోలేదు. మార్నింగ్ లేచి తలస్నానం చేసి దేవుడి పనులు, ఇంట్లో పనులే చేసుకుంటున్నాను. ఇంటికి సంబంధించిన క్లీనింగ్స్ అవన్నీ చేసుకుంటున్నాను. నెక్స్ట్ మంచిగా ఉన్న ఒక పీట, పీట మీద పసుపు రంగు వస్త్రము పరచాలి. ఖచ్చితంగా పసుపు రంగు వస్త్రం అనేది ఉండాలి. నెక్స్ట్ ఫస్ట్ వారం మనం పూజ చేస్తాం కదా, అప్పుడే ముడుపు కట్టుకోవాలంటే అది కూడా పసుపు రంగు క్లాత్లోనే, అంటే వైట్ క్లాత్ పసుపులో ముంచి దాంట్లో ఏడు రూపాయల చిల్లర, అక్షింతలు, పసుపు, కుంకుమ వేసి మనం ముడుపు కట్టుకోవాలి. ముడుపు కట్టుకొని మనం ఏడు ఏడు శనివారాల వ్రతం అనేది మొదలు పెట్టాలన్నమాట. ఖచ్చితంగా చేయాలి, ఖచ్చితంగా సరే. మనం అదేంటి అంటే ఆ ముడుపు మనం ఏదైనా కోరిక కోరుకొని ముడుపు కట్టాలి. ముడుపు కట్టి ఏడు శనివారాలు వ్రతం చేసి ఆ వ్రతంలో ఆ ముడుపుని ఉంచి ఏడు వారాలు అయిన తర్వాత మనం ఆ ముడుపుని తిరుపతి వెళ్ళి తిరుపతిలో మనం హుండీలో వేయాలన్నమాట. సో అది మాత్రం ఖచ్చితంగా చేయాలి. నెక్స్ట్ ఈ ఏడు శనివారాల వ్రతానికి ఏడు దీపాలు మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ ఏడు దీపాల కిందకి తమలపాకులు అనేది కూడా అరేంజ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా రెండు రెండు తమలపాకులు చొప్పున ఏడు తమల ఏడు అరేంజ్ చేసుకోవాలి. అక్కడ ఏడు మనం ఏమేమైతే ప్రిపేర్ చేసామో ఆ ప్రమిదలు అక్కడ మనం అమర్చాలన్నమాట. ఖచ్చితంగా మనం చేయాల్సినవి మెయినే నేను చేశానండి, ఎక్స్ట్రా ఏమీ తీసుకోలేదు. ఎందుకంటే నేను జాబ్ చేస్తున్నాను కదా. సో నాకు మార్నింగ్ టెన్కి వెళ్ళి నైట్ నేను మళ్ళీ నైన్ వరకు రాను. సో అందుకోసము నా ఈ టైంలో నాకు వీలున్నంత వరకు నేను ఫస్ట్ ఎలా స్టార్ట్ చేసామో సెవెన్ వీక్స్ అలానే చేయాలి అనేసి నేను ముందే అనుకొని అలా చేస్తున్నాను. మెయిన్ ఇంపార్టెంట్వి నేను చేస్తున్నాను అనమాట. సో వెంకటేశ్వర స్వామికి అటువైపు లక్ష్మీదేవి, ఇటువైపు వినాయకుడిని ఖచ్చితంగా పెట్టాలండి. నా దగ్గర వెండి డాలర్ ఉంది వినాయకుడిది. సో పసుపు వినాయకుడు అయితే ఖచ్చితంగా ఉండాలి. ఏ పూజకైనా వినాయకుడిని ఖచ్చితంగా చేసి మనం పెట్టాలి. మీకు అందరికీ తెలిసిందే, ఏ విఘ్నాలు లేకుండా నిర్విఘ్నంగా మన పూజ కంప్లీట్ అవ్వాలనేసి మనం వినాయకుడికి దండం పెట్టుకుంటాం, పూజ చేసుకుంటాం. కాబట్టి ఖచ్చితంగా వినాయకుడిని అయితే మనం అరేంజ్ చేసుకోవాలి. నెక్స్ట్ దీపానికి ఓన్లీ నువ్వుల నూనె మాత్రమే వాడాలండి, ఇంకే నూనె వాడకూడదు. అది కూడా స్వచ్ఛమైన నువ్వుల నూనె, నువ్వులతోనే చేయాలి. మనం ఏడు శనివారాలంటే వెంకటేశ్వర స్వామికి కాదు మనం చేసే పూజ, వెంకటేశ్వర స్వామితో పాటు శనేశ్వరుడు కూడా మనం చేస్తున్నాం అన్నమాట. మనం చేసే పూజ శనేశ్వరుడికి చేస్తున్నాము. వెంకటేశ్వర స్వామి మనం చేసినందుకు ఆ పూజ ఫలాన్ని మనకి దక్కేలాగా వెంకటేశ్వర స్వామి మనకి ఆశీర్వదిస్తారంట. ఈ పూజలో ఉండే కథ నేను మీకు షార్ట్కట్లో చెప్తున్నా అదే అనమాట. సో ఖచ్చితంగా పళ్ళు నైవేద్యం అనేది పెట్టుకోవాలి. సో అలాగా నేను అరటిపళ్ళు పెట్టాను. అండ్ రెగ్యులర్గా దీపం పెడతాం కదా, అలాగే రెండు దీపాలు నేను సపరేట్గా పెట్టాను. అది రెగ్యులర్ దీపం. ఇది వచ్చేసి అదే అది వెంకటేశ్వర స్వామికి, ఈ ఏడు దీపాలు వచ్చేసి శనేశ్వరుడికి. మీకు అర్థమయ్యే ఉంటుంది. ఎవరైనా శనేశ్వరుడి సారీ ఏడు శనివారం వ్రతం చేసుకునేలా ఉంటే కథ వినండి, మీకు అర్థమవుతుంది. అండ్ నేను ఇంకొక సింగిల్ దీపం అరేంజ్ చేశాను కదా, అది పైన దేవుడికి నేను అరేంజ్ చేసుకున్నాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి వినాయకుడికి ఖచ్చితంగా బెల్లం అనేది నైవేద్యంగా పెట్టాలండి. ఈ బుక్ ఏడు శనివారాల వ్రతం బుక్కు ఏ బుక్ స్టోర్లో అయినా దొరుకుతుంది, అది తీసుకోండి. జనరల్గా ఒకరోజు చదవండి, చదివితే మీకు కథ క్లియర్గా అర్థమవుతుంది. కథలో ఉంటుంది ఎలా మనం చేయాలనేసి. సో అలా చేసుకోవాలి. కథలో ఉంటుంది కలసం కూడా పెట్టాలని. సో నేను చాలామందిని అడిగి కనుక్కొని నేను చేస్తున్నాను. కలసం అనేది ఆప్షనల్, చేసుకోవచ్చు. పెట్ ఓపిక ఉంటే పెట్టుకోవచ్చు. ఓపిక అనేది ఖచ్చితంగా మెయిన్ ఉండాల్సినవి అయితే ఇవి. కలసం పెట్టుకోవాలి అనుకుంటే పెట్టుకోవచ్చు అనమాట. సో కలసం అనేది ఆప్షనల్ అని చెప్పారని నేనైతే స్కిప్ చేశాను కలసాన్ని.
వెంకటేశ్వరాయ నమః పాద్యం పూజయామి.
నెక్స్ట్ పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను.
ఓం శ్రీ వెంకటచలపీశాయ నమః గుహ్యం పూజయామి.
సో ఇది వచ్చేసి ఫస్ట్ వెంకటేశ్వర స్వామికి అంగ పూజ చేయాలండి, అదే ఇక్కడ నేను చేస్తున్నాను.
ఓం శ్రీ ప్రదా ప్రదాకరాయ నమః జానుని పూజయామి. ఓం పద్మావతి పతే నమః జాహ్యం పూజయామి.
ఓం జ్ఞానప్రదాయ నమః ఊర్వం పూజయామి. ఓం శ్రీనివాసాయ నమః కంఠం పూజయామి. ఓం మహాభాగాయ నమః నాభిం పూజయామి. ఓం నిర్మలాయ నమః ఉదరం పూజయామి. ఓం విశాల హృదయాయ నమః హృదయం పూజయామి. ఓం పరిశుద్ధ్మా పరిశుద్ధాత్మనే నమః స్థానం పూజయామి. ఓం పురుషోత్తమాయ నమః భుజ్యం పూజయామి. ఓం సర్వహస్తాయ నమః హస్తం పూజయామి. ఓం వరప్రదాయ నమః కంఠం పూజయామి. ఓం లోకనాథాయ నమః స్కందం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః ముఖం పూజయామి. ఓం సర్వజ్ఞానాయ నమః నాసికం పూజయామి. ఓం పుణ్యశ్రావణ కీర్తాయ నమః శ్రే శ్రేత్రం పూజయామి. ఓం పుల్వా పుల్వాంబుజ విలోచనాయ నమః నేత్రం పూజయామి. ఓం వర్షస్వనే నమః లలాటం పూజయామి. ఓం రమ్య విగ్రహాయ నమః సర్వంగాని పూజయామి. ఓం పద్మావతి ఓం శ్రీ పద్మావతి సమేత వెంకటేశ్వర వెంకటేశ్వర పరమాత్మనే నమః దివ్యసుందర విగ్రహ పూజయామి.
సో ఫస్ట్ అయితే మనం అంగపూజ కంప్లీట్ చేసుకున్నాము. అంగపూజ అంటే తెలిసిందే, శరీర భాగానికి పూజ అంటే విగ్రహ పూజ అనమాట. ఆ విగ్రహ పూజ అంగపూజ అయిన తర్వాత మనము కొబ్బరికాయ కొట్టుకొని దేవుడికి మనం పెడతాము నైవేద్యము. తర్వాత మనం వెంకటేశ్వర స్వామి నామాలు చదవాలన్నమాట. అది నూట ఎనిమిది నామాలు ఉంటాయి. మీరు కనుక ఏడు శనివారం వ్రతం బుక్ తీసుకుంటే అందులో క్లియర్గా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళి, తర్వాత లక్ష్మీదేవి అష్టోత్తరాలు, తర్వాత అలివేలు మంగమ్మ అష్టోత్తరాలు ఉంటాయి.
ఐశ్వర్యప్రదాయ నమః.
అది కంప్లీట్గా చదవాలండి.
ఓం శాంతాయ నమః. ఓం ఉన్నతస్థానస్థితాయ నమః. ఓం మందారకామినే నమః. ఓం కమలాకరాయ నమః. ఓం వేద
అక్కడ నేను మంత్రాలు పక్కన ఫోన్లో పెట్టుకున్నానండి. ఫోన్లో పెట్టుకొని నేను కథ చదువు I mean బుక్లో చూసి చదువుతున్నాను మంత్రాలు. ఎందుకంటే కొన్ని మంత్రాలు మనం నోరు తిరక్క ఏమైనా తప్పు చెప్పేస్తానేమో అని భయంతో పక్కన నేను అలా ఫో ఫోన్లో రికార్డ్ అనేది పక్కన పెట్టుకున్నాను. ఒకవేళ మనం తప్పు చదివినా అక్కడ కరెక్ట్ వస్తుంది కదా అనే ఉద్దేశంతో అనమాట. అంటే అది మనం పలుకుతుంటే ఇక్కడ మనకి పదాలు కనిపిస్తూ ఉంటాయి కాబట్టి మన మైండ్లో నుంచి, మన కళ్ళ నుంచి మన మైండ్కి, చెవులకి వెళ్తా, చెవులో నుంచి మైండ్కి వెళ్తుంది అనే ఉద్దేశంతో నేను అలా పెట్టుకున్నాను. సో తప్పు ఉంటే మనం క్షమించమని దేవుడికి కూడా లాస్ట్లో దండం పెట్టుకుంటా అనమాట నేను ఎప్పుడూనా. ఎందుకంటే కొన్ని కొన్ని పదాలు నోరు తిరగకుండా ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి నేను కథ చదువుతున్నాను. వినాయకుడి పూజ, నెక్స్ట్ వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు, లక్ష్మీదేవి అష్టోత్తరాలు, అలవేలు మంగమ్మ అష్టోత్తరాలు, తర్వాత వచ్చేసి కథ చదవాలి. కథ తర్వాత గోవిందనామాలు చదవాలి. గోవిందనామాలు చదివిన తర్వాతనే మనం పూజ అనేది కంప్లీట్ అవుతుంది అనమాట. కానీ నలుపు వస్త్రం ఖచ్చితంగా ధరించాలండి. నలుపు వస్త్రం వేసుకొని చేస్తేనే స్వామివారికి చాలా ఇష్టం అనమాట. మనం చేసిన పూజ ఆయనకి చెల్లుతుంది. నలుపు వస్త్రం ఖచ్చితంగా ఉండాలి.
హరి గోవింద గోకులనందన గోవింద శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దరిద్ర నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద వజ్రమణికంధర గోవింద వరాహమూర్తి గోవింద గోపీలోలన గోవింద గోవర్ధనోద్ధారణ గోవింద దశరథనందన గోవింద.
శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దళిత నిలయాయ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద వజ్రమణికంఠ గోవింద వరాహమూర్తి గోవింద గోపీలోలన గోవింద గోవర్ధనోత్తరణ గోవింద దశరథనందన దశముఖమర్దన.
ఇలా ఈ వ్రతం అయిపోయిన తర్వాత ఉపవాసం ఖచ్చితంగా ఉండాలి. ఉపవాసం అయిన తర్వాత సాయంత్రము ఇక్కడ ఏదైతే పెట్టామో చిమ్మిలి ఉండలు, నెక్స్ట్ అరటిపళ్ళు మాత్రమే తింటాను. మధ్యలో వాటర్ కూడా తాగను. ఒకవేళ ఈ ఉపవాసం అయిపోయిన తర్వాత సాయంత్రం ఇంకా ఆకలేస్తే ఏదైనా ఫ్రూట్ తినాలి, అంతకని ఏం తినకూడదు. అంతా అయిపోయిన తర్వాత పూజ అయ్యాక ఏడు వారాలు అయిపోయి ఖచ్చితంగా తిరుపతి వెళ్ళాలి, ముడుపు ఉండిలో వెయ్యాలండి. అండ్ మరొక విషయం చెప్పడం మర్చిపోయానండి. ఈవినింగ్ వరకు ఉపవాసం ఉండి ఒక దంపతికి ఒక దంపతులకు కానీ లేదంటే ఎవరో ఒక వ్యక్తికి పూజ చేసుకున్న తర్వాత ఎవరో ఒక వ్యక్తికి మనం పిలిచి భోజనం పెట్టి ఆ తర్వాతనే మనం ఉపవాసం చెల్లించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఏ రోజు వ్రతం ప్రారంభించాలి అనేది అక్కడ ఉంది. శనివారం ఏకాదశి కానీ, శనివారం పౌర్ణమి కానీ, శనివారం దశమి రోజు కానీ ప్రారంభించాలని ఉన్నది కదా. నేనైతే శనివారం ఏకాదశి రోజు మొదలుపెట్టాను. నిరాటంకంగా ఆరు వారాలు పూర్తి చేసుకున్నాను. ఇప్పటికీ వచ్చే వారంకి ఏడు వారాలు అవుతుంది. ఏడు వారాలు అయిన తర్వాతన మనం తిరుపతి వెళ్ళి ఖచ్చితంగా స్వామివారి దర్శనం చేసుకొని అట్నుంచి వచ్చిన తర్వాత బంధుమిత్రులతో ఆనందంగా అన్న సందర్భం చేసుకోవాలి. చెప్పిన పూజా విధానం మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. Thank you so much for watching my channel.